జిల్లా కలెక్టర్ గారికి, ముఖ్యంగా ఈ వర్క్షాప్లో పాల్గొన్నటువంటి పెద్దలు, మాజీ మంత్రివర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రాజప్ప గారికి, అదే రకంగా శాసనసభ్యులు గౌరవనీయులు కొండబాబు గారికి, శాసనమండలి సభ్యులు శ్రీమతి పద్మశ్రీ గారికి, ఇంకా మా commissioner and VC and MD BC corporation Mallikarjuna గారికి, ప్రెస్ వారికి అందరికీ నమస్కారం. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఈ వర్క్షాప్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఆదరణ 1, ఆదరణ 2 ప్రోగ్రాంలు మనం ప్రారంభించాం. అవి కొంత చాలా వరకు విజయవంతమైనప్పుడు కూడా అక్కడక్కడ పరికరాల పట్ల కొంత అసంతృప్తి, ఒకటి ఫీడ్బ్యాక్ మీద అనేది ఉంది. అయితే ఇప్పుడు పెట్టబోయే ఆదరణ ద్వారా ఆదరణ 3 అని చెప్పేసి దీన్ని పెట్టి దీనికి దాదాపు 1000 కోట్ల రూపాయల బడ్జెట్ అనేది అలాట్ చేయడం జరిగింది. ఇది విజయవంతంగా అమలు చేయాలని అంటే స్టేక్ హోల్డర్స్ అంటే కుల సంఘాల వారితో, తర్వాత ఈ వృత్తి పని ఎవరైతే చేస్తారో ఆ వృత్తి పని వారితో మాట్లాడి వారికి ఏదైతే లేటెస్ట్ కాలానుగుణ్యంగా లేటెస్ట్ ఎక్విప్మెంట్ అవసరమో ఆ లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఇవ్వడం, ఆ లేటెస్ట్ ఎక్విప్మెంట్తో పాటు అవసరమైతే ఇండివిజువల్ నుంచి ఇండివిజువల్కి ఇద్దామా, వ్యక్తికే కాకుండా గ్రూపు పరికరాల గ్రూప్ దీన్ని బట్టి కూడా అంటే గ్రూప్ యాక్టివిటీ కింద కూడా చేద్దామనేది ఒక ఆలోచన. దీనికి సంబంధించి వారి యొక్క అభిప్రాయాలు, ఇది విజయవంతం కావాలంటే ఏం చేయాలి అనే దానిపైన మనం దరిదాపు ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారు చాలా చక్కగా ఇప్పుడు 28 మంది ఈ సంఘం ఈ వర్క్షాప్లో మాట్లాడారు. అంటే అపార్ట్ ఫ్రమ్ గౌరవ శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులతో గారు కూడా వారు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఈ ఫీడ్బ్యాక్ అంటే అన్ని జిల్లాల్లో ఈ రకంగా వర్క్షాప్ కండక్ట్ చేసి మనం ఏది అవసరమో కుల సంఘాలు, ఎందుకంటే కుల వృత్తులు అనేవి ఈ ఆధునీకరణలో ఎక్కువ దెబ్బతినేవి మనం చూసుకున్నట్టయితే ఈ కులాలే. ఈ కులాలని ఎటువంటి పరిస్థితుల్లోన వారికి ఆర్థిక పరిస్థితి మెరుగుదల ఇవ్వాలంటే వారికి లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఏమైనప్పుడు వారు పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోవడం, బతకడం కష్టం. కాబట్టి ఈ కులాలతో వారి యొక్క మనోభావాలు తీసుకోవడం, వారు ఏ రకంగా అంటే ఎందుకంటే చాలా కులాలు కొన్ని మృగ్యమయ్యే పరిస్థితులు ఉంటాయి. అటువంటి కులాలని మృగ్యం కాకుండా ఉండడానికి వాళ్ళ వృత్తులకి ఆదరణ కల్పించడంలో భాగంగా ఆదరణ మూడో పథకం ప్రారంభిద్దామనే దానిపైన ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ ఇచ్చినటువంటి ఆదేశం ఏంటంటే లేటెస్ట్ ఎక్విప్మెంట్, టెక్నాలజీ అప్డేషన్ అనేది చాలా ముఖ్యం. అది చేసినప్పుడు దాని తదనుగుణంగా మార్కెటింగ్ కూడా వాళ్ళకు ఉండాలి. మార్కెట్ లేనప్పుడు ఆ ఉత్పత్తికి సరైనటువంటి గిరాకీ లేనప్పుడు, డిమాండ్ చేసినప్పుడు లేనప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళతో మాట్లాడండి అని చెప్పడం జరిగింది. ఈ రకంగా మొదటి వర్క్షాప్ అనేది ఇక్కడ మనం తూర్పుగోదావరి జిల్లాతో ప్రారంభించుకున్నాం. ఎందుకంటే ఇది పాత తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పుడు మనం మాట్లాడాము. ఎందుకంటే ఇప్పుడు కోనసీమ కానీ లేదంటే రాజమండ్రి జిల్లా నుంచి కూడా మనకి అన్ని కుల సంఘాల వారు కూడా వచ్చారు. సో వీరు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి అభిప్రాయాలు ఇచ్చారు. అయితే ఇంతటితో కాకుండా మీడియా మిత్రులు కూడా చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మనకి, ఎందుకంటే మనకి గతంలో కూడా 1996 సైక్లోన్ తర్వాత మొదట ఆదరణ మనకు పెట్టున్నారు, మీకు గుర్తుండి ఉంటుంది. అప్పుడు చాలా వరకు మన తూర్పుగోదావరి సెంట్రిక్ యాక్టివిటీస్ అప్పుడు కూడా మొదలుపెట్టారు. ఎందుకంటే పెద్ద జిల్లా కాబట్టి దీనిలో అన్ని రకాల కులాలు, అన్ని వృత్తుల వారు ఉండడం, తర్వాత ఈ వృత్తులతో పాటు ఇక్కడ ఎక్కువ మంది ఆర్టిజాన్ సెక్షన్స్ అనేవి ఎక్కువ ఉండమని మనం గమనించాం. ఆదరణ 2 కూడా ఇక్కడ చేసినప్పుడు, స్టేట్ వైడ్ చేసినప్పుడు కూడా ఇక్కడ ఫీడ్బ్యాక్ చాలా ముఖ్యమని చెప్పేసి, ఇది పెద్ద జిల్లా కాబట్టి ఇక్కడ ఒకసారి వర్క్షాప్ చేద్దామనే ఉద్దేశంతో మొదటిది ఇక్కడ చేశాం. సో మీరు కూడా ప్రెస్ వారు కూడా ఇక్కడ ఉన్నట్టు పాత మీడియా మిత్రులు ఉన్నారు కాబట్టి ఏది చేస్తే మంచిదనేది మీరు కూడా రాతపూర్వకంగా ఇచ్చినట్టయితే మనం ఒక క్రోడీకరించి ఒక యాక్షన్ ప్లాన్తో మళ్ళీ మేము ఒకసారి ప్రభుత్వం ముందు ఉంచి ఒక స్కీమ్స్ గైడ్లైన్స్ మేము ఇచ్చినవి కాక మేము ప్రస్తుతం ఏవైతే రూపొందించామో దాన్ని కూడా మార్చుకొని ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏది కూడా మనకి ప్రజలకి వృత్తి పని మీద బతికే వారికి ఏదైతే మంచిదైతే అది చేస్తేనే వారి లైవ్లీహుడ్స్, వాళ్ళ జీవనం అనేది గడవడం, జీవనంలో మెరుగుదల అనేది కనబడుతుంది. లేనట్టయితే కష్టం. కాబట్టి ఇప్పుడు అన్ని రకాలైనటువంటి వాళ్ళతో కూడా ఇక్కడ మాట్లాడాం. మాట్లాడిన ఫీడ్బ్యాక్ చాలా చక్కగా వచ్చింది. సో మీ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేయమని అడుగుతున్నాం.